హలో, ఈరోజు మనం ఆలూ చపాతీ చేస్తున్నామండి. AlooParatha వేరే, ఆలూ చపాతీ వేరే. ఏమైంది? వీళ్ళు ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చారు. సో బ్రేక్ఫాస్ట్ నేను చేస్తాను ఆగండి అని చెప్పాను అనమాట. మరి ఆలూ చపాతీ చేసుకోవడానికి ఇదిగోండి, ముందే బంగాళదుంపని ఉడికించి పెట్టుకున్నాను. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో కాస్త కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కాస్త జీలకర్ర, ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఉడికించిన బంగాళదుంపని జస్ట్ ఇలా గ్రేట్ చేసుకోండి. మనం చేత్తో చేస్తే ఉండలుండలు అలాగే ఉంటుంది, ఇలా అయితే ఈవెన్గా వస్తుంది అన్నమాట. లంచ్ బాక్స్కి బాగుంటుంది. అండ్ మార్నింగ్ చేసి పెడితే ఈవినింగ్ వరకు మెత్తగా ఉంటాయి. చిట్టి తల్లికి ఇస్తే ఏముంటుంది, గుర్తుపడుతుందా ఆలుది?
హ్మ్. ఎందుకు గుర్తుపట్టదు? ఆ!
దానికి ఆ ఫ్లేవర్ తెలుసు,
ఎల్ల నువ్వు ఆలు పెట్టినా అది గుర్తుపట్టేస్తది.
దానికి ఆలు నచ్చదు. చిన్నపిల్లలేమో చాలామంది ఇష్టంగా తింటారు కదా బంగాళదుంపని.
హ్మ్.
ఇలా మొత్తం గ్రేట్ చేసేసి ఇందులో మనం మిక్సీ చేసుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఏమైనా పచ్చిమిర్చి ఇలా పెద్ద ముక్కలు ఉంటే తీసేసి ఇదంతా ఒకసారి కలపాలి. రేపు మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్లో పిల్లలకి బాక్స్లో కట్టి పెట్టాలి అనుకుంటే ఈరోజు నైటే పిండిని తడిపి పెట్టేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వేసేసుకోండి. కొంతమంది మైదా వేస్తారు, నేనైతే కంప్లీట్గా గోధుమ పిండే వేస్తాను. ఆలు ఈ మసాలాలన్నీ వేయడం వల్ల టేస్ట్తో పాటు చపాతీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఒకరోజు కలిపి పెట్టేస్తే రెండు మూడు రోజులు హ్యాపీగా మీరు చపాతీలు చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసేసి మెత్తగా పిండిని తడుపుకోవాలి.
అక్క, ఇప్పుడు చిన్నదాని లాంటి దానికి ఆలు ఇష్టం లేని దానికి దాని బదులు ఆలు బదులు ఏం వేసుకోవచ్చు?
క్యారెట్ని బాయిల్ చేసి క్యారెట్ ప్యూరీ వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు.
ఓకే.
కలర్ కలర్ పూరీస్ ఇష్టంగా తింటారు పిల్లలు. ఆల్రెడీ మన ఛానల్లో పాలకూరతో చేసిన పూరీలు ఉన్నాయి, దాన్ని చపాతీలాగా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అసలు ఇది ఒకసారి ట్రై చేయి. ఇట్లా కాలీఫ్లవర్ని కూడా ఉడికిచ్చేసి పేస్ట్ చేసి చేయొచ్చు. ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఎక్కువ వాటర్ పట్టదు, కొంచెం
అది ఇక్కడ ఎక్కువ పడుతుందేమో భయం.
చాలు, ఇంతే. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకోవాలి. దీనికి మామూలుగా చట్నీ అట్లేం అవసరం లేదు. పెరుగులో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మరి పిండి రెడీ అయిపోయింది కదా, చపాతీలు చేసుకుందాం. సో ఇలా చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా చేసి పొడి పిండి సహాయంతో ఒత్తుకోవడమే. ఫోల్డింగ్ ఏం అవసరం లేదు.
పుల్కాలు ఎలా చేసుకుంటాం అలా అన్నమాట. బాగుంటుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాం కదా, కాంబినేషన్ బాగుంటుంది బంగాళాదుంపతో. ఇలా అన్నీ ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తుకున్న తర్వాత పెనం మీద వేసి కొంచెం ఆయిల్ అయినా లేదా నెయ్యి అయినా వేసి కాల్చుకోవడమే. నేనైతే నెయ్యి వేస్తున్నాను లైట్గా. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చేస్తుంటేనే మనకి అర్థమైపోతుంది. మనం జీలకర్ర, కొత్తిమీర అవన్నీ వేసాం కాబట్టి మధ్యలో తట్టుకుంటూ ఉంటాయి కాబట్టి ఎక్కువ పొంగవు. అంతే. ఇలా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా పుల్కా కాల్చుకున్నట్టు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కాల్చుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఇలాగే ఇంకా మిగతావి కూడా చేసేద్దాం.